Vempalli మండలం నుంచి జిల్లా పరిషత్ కార్యాలయంలో శ్రీ మాచిరెడ్డి రవికుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
మా శివప్రసాద్ చెప్పినట్టు ఈ డీకేడీ భూములకు వన్ బి వస్తుంది కానీ అడంగలు రావడం లేదు సార్. ఈ ముఖ్యంగా రీసర్వే చేసిన ఏరియాల్లో అడంగలు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవి క్రాప్ లోన్ రెన్యువల్కు ఖచ్చితంగా వాళ్ళు ఎంఆర్ఓ సంతకము కౌంటర్ సైన్ అడుగుతున్నారు సార్. మామూలుగా మనం సచివాలయంలో ఇచ్చే సర్టిఫికేట్లో ప్రింట్ రావడం లేదు కాబట్టి వైట్ పేపర్ మీద ప్రింట్ తీసిస్తున్నారు. దానిపైన విఆర్ఓ సంతకం పెడితే సరిపోతుందని గతంలో తహసీల్దార్ గారు బ్యాంక్ మేనేజర్కి లెటర్ రాస్తే లాస్ట్ ఇయర్ అంతా ఒప్పుకున్నారు సార్, రెన్యువల్ చేశారు బ్యాంకులన్నీ కూడా. బట్ ప్రజెంట్ ఇప్పుడు బ్యాంక్ మేనేజర్తో నేను కూడా కొంతమంది మేనేజర్తో మాట్లాడడం జరిగింది సార్. ఖచ్చితంగా మాకు కౌంటర్ సైన్ తహసీల్దార్ గారు సంతకం పెట్టాల్సిందే అని చెప్తున్నారు. ముఖ్యంగా ఏపీజీబీ వాళ్ళు సార్. వాళ్ళకు కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఏదన్నా మీరు ఏపీసీ ద్వారా కొంచెం చెప్పించండి సార్. చెప్పించి ఎంఆర్ఓ కౌంటర్ సైన్ లేకపోయినా విఆర్ఓ సంతకం అయినా ఉంటే కూడా ఆన్లైన్లో ఉంటేనే ప్రింట్ వస్తుంది సార్ అది. బట్ విఆర్ఓ సంతకం పెట్టాలంటే కూడా అది చెల్లుబాటు అయ్యేటట్లు. ఈ ప్యాక్ హౌస్ ఇంత ఇప్పుడు ఎంత ఇస్తున్నారు మేడం?
ప్యాక్ హౌస్లు దాదాపుగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి మనకు నూట ముప్పై ఐదు ప్యాక్ హౌస్లకి ప్రభుత్వం నుంచి రావాల్సింది రెండు లక్షల రూపాయలు. టోటల్ కాస్ట్ నాలుగు లక్షల రూపాయలు అయితే రెండు లక్షల రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది.
సార్ కలెక్టర్ గారికి చిన్న విన్నపం సార్, ఒక ప్యాక్ హౌస్ కట్టాలంటే ఇది నాలుగు లక్షల రూపాయలు వాల్యూ ఉండేది దాదాపు పది సంవత్సరాల నుంచి అంతే ఉంది సార్ ఇది వాల్యూ. బట్ ఈరోజు కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అంతా పెరిగిపోయింది సార్. నేను లాస్ట్ కలెక్టర్ గారి మీటింగ్లో కూడా చెప్పాను, ఇంతకు మునుపు మీటింగ్లో కూడాను, ఇక ప్యాక్ హౌస్ రేటు పెంచితే కానీ రైతులు కట్టుకునే పరిస్థితి ప్రస్తుతం లేదు సార్. దాదాపు ఎనిమిది లక్షల రూపాయల పైన ఖర్చు అవుతుంది సార్ రైతు ప్యాక్ హౌస్ కట్టేదానికి మొత్తం అంతా కలిపి. నాలుగు లక్షలే ఎస్టిమేట్ ఉంది. ఈ ఎస్టిమేట్ కూడా చాలా పాత సార్. అప్పుడు కలెక్టర్ గారు కూడా ఆర్ఎంజీ వాళ్ళకు సజెస్ట్ చేశారు, కాస్ట్ ఎంత అవుతుందో ఎస్టిమేట్ చేయండి అని, గవర్నమెంట్ ప్రపోజల్ పంపిస్తామని. ఈ మీరు కూడా తమరు కూడా కలెక్టర్ గారు కొత్తగా ఒక ఎస్టిమేట్ ఆర్ఎంజీ వాళ్ళతో తయారు చేయించి పిఆర్తో ఎవరో సార్, మీరు గవర్నమెంట్ ప్రతిపాదన పంపించి కొంచెం ఈ రేటు కొంచెం పెంచే ఏర్పాటు చేయండి సార్ కరువు జిల్లాలో. ఎందుకంటే subsidy fifty percent subsidy sir అది. ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఆ ప్యాక్ హౌస్ రేటు పెరిగితే కానీ సబ్సిడీ పెరగదు సార్. ఇప్పుడు కట్టుకోవాలంటే వాస్తవం కట్టుకోవాలంటే ఎనిమిది లక్షల రూపాయలు పైన అవుతుంది సార్. లాస్ట్ గవర్నమెంట్లో పాడాలో మా పులివెందుల తాలూకాలో చాలా మంది రైతులు కట్టుకున్నారు, చాలా బాగా ఉపయోగపడుతున్నాయి కూడా సార్. అన్ని పండ్ల తోటల్లో కూడా ఆ రేటు కొంచెం పెంచి ఏర్పాటు ఎస్టిమేట్ మీరు గవర్నమెంట్ ప్రతిపాదన పంపించండి సార్. ఈ లెవెల్లో ఏం కాదు కానీ కలెక్టర్ గారు ప్రతిపాదన పంపితే కొంచెం మంజూరు అయ్యే అవకాశం ఉంది కాబట్టి స్టేట్ వైడ్ కూడా ఇది ఉపయోగపడుతుంది సార్ మన జిల్లా నుంచి వచ్చిన ప్రతిపాదన. తప్పకుండా దీనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా కలెక్టర్ గారికి నా విన్నపం సార్.
నమస్కారం అండి.
అందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను సార్ ఈ సభాముఖంగా.